ఎంఆర్ పింఛన్ తొలగించారు సార్. 2011 నుంచి తీసుకుంటుంది ఎంఆర్ పెన్షన్.
శ్రీనివాస్, ఇప్పుడు మనకు కొత్త గైడ్లైన్స్ ప్రకారం ఏంటి?
ఎంఆర్ కూర్చోలేదు.
నిన్న మొన్న మళ్ళీ సెర్ప్ నుంచి గైడ్లైన్స్ వచ్చాయి కదా,
ఈ మంత్ ఇస్తాం సార్.
ఈ మంత్ ఇస్తున్నారు వీళ్ళకి.
లాస్ట్లో ఇద్దరు డాక్టర్లు చేయాలి, ఒక ఇద్దరు డాక్టర్లు చేయాలి సార్. మన తెనాలి హాస్పిటల్లో ఉన్నారు డీసీహెచ్ఎస్.
Tenali Mental retardation Tenali.
MR.
ఇప్పుడు ఏ టెస్ట్ లేకుండా, సో మీరు రీఅసెస్మెంట్ మీరు చేయించుకోండి, మీరు కంటిన్యూషన్ పెన్షన్ కంటిన్యూషన్ చేసుకోండి,
అది ఇస్తారు.
అది ఇస్తారు. గవర్నమెంట్ నిర్ణయం తీసుకునింది, వీళ్ళకి ఏం ఆపేది లేకుండా పెన్షన్ ఇస్తూ వస్తారు. మళ్ళీ చెకింగ్ చేసేది ఉంటే డాక్టర్ గారు చేస్తారు. ఆయనకి ట్రాన్స్ఫర్ అయింది కానీ రిలీవ్ చేయడం లేదంట. రిజిస్టర్ అవుతుందా ఇప్పుడు?
రిజిస్టర్ అయింది సార్. రిజిస్టర్ అప్పుడు అయింది సార్.
వేరే వాళ్ళు అదే చూశాను.
Sir sir.
ఇది తీసుకోండి, ఇది ఈరోజే ఎంక్వైరీ చేయండి. ఈ సర్వే నంబర్లు పిఓటి కిందకు వచ్చాయి చూడండి, మాట్లాడండి. పోస్ట్ ఉందా? ఖాళీ ఉందా పోస్టు?
ఎడిటర్ సార్ అద్దంకి. అది 20 ఇయర్స్ నుంచి మ్యాగజైన్ నడుపుతున్నాను సార్. ఇది రేపు సెప్టెంబర్ 6వ తేదీన పత్రికల ఎడిటర్ల సదస్సు జరుగుతుంది సార్. ఒక 20 రాష్ట్రాల నుంచి 150 మంది వస్తున్నారు. మంత్రి గారు కూడా గెస్ట్గా వస్తున్నారు సార్. తమరు కూడా ఆ రోజు గెస్ట్గా రమ్మని జస్ట్ చేస్తున్నాను సార్. ఆ రోజు ఉదయం సింగరకొండలో ఏర్పాటు చేసాం సార్, సెప్టెంబర్ 6వ తేదీ.
ఏం ఇంకా కోర్సెస్ కంప్లీట్ చేయట్లేదు. 91 కంప్లైంట్ ఈ పిటిషనర్తో మాట్లాడి, మీ కింద స్టాఫ్తో మాట్లాడి దీనికి సొల్యూషన్ ఏంటో వచ్చి నాకు చెప్పండి.
చీరాల మున్సిపాలిటీకి సంబంధించి సార్, అక్కడ రోడ్డు మీద రాజ్యంలో రోడ్డు మీద ఆక్రమించి టూరిస్ట్ బిల్డింగ్ కట్టారు సార్. అంటే వాళ్ళు ఏమిటలేదు మున్సిపాలిటీ.
రఘునాథ్, చీరాల ఎంసీతో మాట్లాడి ఇప్పుడే కనుక్కొని ఏంటి విషయమని, దాని సొల్యూషన్ ఏం చేస్తున్నామని వచ్చి చెప్పండి.
ఉప్పరపాలెం జగనన్న కాలనీ అని, గాది వెంకటరెడ్డి కాలనీ అనేది టౌన్ కానుకొని ఉంటాయి సార్. 11 కిలోమీటర్ల దూరం బాపట్ల మండలం సార్.
ఏ మండలం అండి ఇది?
మాదేమో 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వాటిని మా ఊరి కింద కలిపారు సార్. కలపకుండా తీసేయమని తమరికి అర్జీ.
దేంట్లో కలపకుండా
స్వామిత్వంలో భాగంగా ఇళ్ళ రిజిస్ట్రేషన్ ఉంది కదా సార్.
రమ్మనండి.
సార్ ఆక్యుపై చేసి వేసుకున్నారు. వేరే వాళ్ళు అంటే ముందు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఖాళీ చేయించాము, వీళ్ళు ఆక్యుపై చేసి పెట్టుకున్నారు.
మెడికల్
వస్తుంది సార్.
4000 పింఛను వస్తుంది.
అప్గ్రేడ్ అంటే 85% ఉన్నారు సార్.
రీఅసెస్ చేయాలి.
మెడికల్ పెన్షన్ ఏమని చెప్పి మేడం DM&HO గారు.
ఓకే ఓకే ఓకే.
మాకు లాస్ట్ గవర్నమెంట్లో 5 సెంట్లు స్థలం ఇచ్చారు సార్.
ఆల్రెడీ సైట్ అలాట్ చేశారు సార్.
శంకుస్థాపన కూడా చేసాం సార్. అయితే అప్పుడు ఎలక్షన్ కోడ్ రావటం వల్ల కలెక్టర్ గారు దానికి పట్టా ఇస్తానని ఈ మీరు
అప్పుడు మోపిదేవి రమణరావు గారు రాజ్యసభ దేనిలో పెట్టి ఇస్తాను సార్.
ఏమి ఇస్తామన్నారు?
ఎంపీ
గ్రాంట్ ఇస్తాను, ఎంపీ ల్యాడ్స్ గ్రాంట్
గ్రాంట్
లాట్స్ కింద నిధులు
ఇస్తాను,
డెవలప్మెంట్ ఇది.
డెవలప్మెంట్ చేస్తాను.
సిటీ హాల్ కింద అయినా ఏదైనా పెట్టిస్తాం.
తహసీల్దార్,
జగనన్న కాలనీకి వెళ్ళిన డౌన్లో ఇచ్చారు సార్.
మీ ద్వారా చెబుదామని చెప్పి అది లాస్ట్ గవర్నమెంట్లో జరిగింది సార్.
అదే sir, district press club building.
RDO ఏంటమ్మా మీకు ఐడియా ఉందా?
ఇప్పుడు జగనన్న కాలనీ డెవలప్మెంట్ పైలాన్ ఉంది కదా మేడం, దాని పక్కనే మనకి ఇచ్చింది. దాని పక్కనే శంకుస్థాపన కూడా చేసాం.
అప్పుడు శంకుస్థాపన కూడా చేశాం.
ఆ ఎంపీ లాట్స్ లేట్ అవడంతో కొంచెం వెనక్కి వెళ్ళిపోయింది.
ఇద్దరు విచారణ చేసి నాకు రిపోర్ట్ ఇవ్వండి, దాన్ని బట్టి చూస్తాను.
అనుకున్నగా పెన్షన్లు తీసుకుంటా ఉన్నవాళ్ళు ఇప్పుడేదో
నాది 2007 నుంచి పింఛను, 2007 నుంచి.
కూర్చోబెట్టండి.
ఇప్పుడు వెళ్ళొచ్చిందండి. రీవెరిఫికేషన్కి వెళ్తే 75% ఉందని 40% చేశారు. ఎలా అవుతుంది? కంప్లీట్గా పోలియో ఎఫెక్ట్ అయిపోయింది.
40 ఉన్న పెన్షన్ వస్తుంది.
దాన్ని రేపు దాన్ని మళ్ళీ తగ్గిస్తారా, ఏం చేస్తారు?
ఇక పింఛను రాదని చెప్పారు నాకు.
ప్రపోర్షన్
అంటే దానికి ఏమంటున్నారంటే అంతకుముందు అసెస్మెంట్ చేసినప్పుడు, అదే అంతకుముందు అసెస్మెంట్ చేసినప్పుడు వేగ్గా నోటి లెక్కల్లాగా వేసుకున్నారు తప్ప ఒక సాఫ్ట్వేర్ ఉంది దీనికి.
40% పెట్టి
ఆ సాఫ్ట్వేర్లో ఏమి ఎయిల్మెంట్ ఉంది, ఏమి డిజేబిలిటీ ఉంది, ఏమి వాళ్ళకి ఇబ్బంది ఉంది అనేది ఎంటర్ చేస్తే పర్సంటేజ్ ఆటోమేటిక్గా ఇచ్చేది సాఫ్ట్వేర్ ఇస్తుంది. ఇప్పుడు ఆ సిస్టంలో వెళ్తున్నారు. గతంలో వెళ్ళినప్పుడు అట్లా కాకుండా ఊరికే I estimation, చలో ఇది ఎంత ఉంది అన్నట్టుగా వెళ్ళారు
వెరిఫికేషన్ నోటీస్ ఇచ్చారు.
కదా.
ఇప్పుడు జనరల్గా ఇస్తే అవుతుంది
వాళ్ళ హాస్పిటల్ చుట్టూ తిరిగే అవసరం లేదు, పెన్షన్ ఏమీ ఆగదు, పెన్షన్ కంటిన్యూ అన్ఇంటరప్టెడ్గా వస్తుంది.
అంటే ఈ నెల వరకు వస్తుందా లేకపోతే
వాళ్ళకు నో లే కంటిన్యూషన్ అన్ఇంటరప్టెడ్గా వస్తుంది. వాళ్ళకి ఏ డేట్ అయితే మనం ఇచ్చామో ఆ డేట్ ఒక్కరోజే రావాలి. వాళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన పని
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవి వెళ్ళొచ్చింది, ఇంకా నోటి రాలా, మళ్ళీ సర్టిఫికేట్ రాలా.
అది వస్తుంది. అంతవరకు ఆ పెన్షన్ వస్తూనే ఉంటుంది.
ఆ సర్టిఫికేట్లో 40%నే వస్తుంది, లేకపోతే ఉండదు, అంతే కదా.
ఆ సర్టిఫికేట్ తీసుకుంది. డేట్ చేశారు, ఎవరు చేశారు? వీళ్ళకి ఎవరికి పెన్షన్ ఆపడం అనేది ఉండదు. నిరంతరాయంగా ఒక నెల కాదు, ఎన్ని నెలలైనా వస్తూనే ఉంటుంది, ఎక్కడా ఆగిపోదు. రీఅసెస్మెంట్ కూడా జరుగుతుంది. రీఅసెస్మెంట్ వీళ్ళకి ఎవరైతే నిజంగా ప్రాబ్లం ఉందో వాళ్ళకి ఇబ్బంది కలిగేదానికి కాదు, ఎవరైనా లేని వాళ్ళు ఉన్నారేమో అనేదాన్ని.
మనం ఇప్పుడు మీరే చూసారు, జూన్లో జరిగిన దానికి ఇప్పుడు.
3 ఇయర్స్ నుంచి తినే తీసుకుంటుంది.
ఓకే అన్నారా?
వేసక్టమీ.
ప్రాపర్టీస్ ఉన్నాయి sir.
Congrats.
Best motivator sir. 2+ ఉన్నదానికి మోటివేషన్ చేస్తాను.
దా ముందుకు.
వెళ్ళొచ్చాను సార్ లేడీ.